ఇటీవల సుప్రీంకోర్టు వీధి కుక్కలకు టీకాలు, స్టెరిలైజేషన్ వేయాలని ఆదేశించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో కనీసం డెబ్బై శాతం శునకాలకు టీకాలు, స్టెరిలైజేషన్ తప్పనిసరి చేసింది. అనంతరం మళ్లీ వాటిని ఉన్న చోటే విడిచిపెట్టాలని ఆదేశించింది. ఇంతకు ముందు కేంద్రం ఈ నిబంధనను కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితం చేసింది. కానీ ఇప్పుడు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు ఈ ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, ప్రతి రాష్ట్రం కూడా ఈ నిబంధనలు అమలు చేస్తున్న నెలవారీ రిపోర్టును సమర్పించాలంది. ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు కేంద్ర ప్రాంత వీధి కుక్కలను సంబంధించి సబ్సిడీని కూడా ప్రకటించింది. ఒక్కో శునకానికి ఎనిమిది వందలు, ఒక్కో పిల్లికి ఆరు వందల చొప్పున అందించనుంది. అన్ని నగరాల్లో వీధి కుక్కలకు ఆహారం అందించే కేంద్రాలు, rabies control units, shelter homes అందించేందుకు కూడా ప్రత్యేకంగా నిధులు విడుదల చేస్తామంది. చిన్న షెల్టర్ల కోసం పదిహేను లక్షలు, పెద్ద షెల్టర్ల కోసం ఇరవై ఏడు లక్షల వరకు నిధులు కేటాయించనుంది. జంతు ఆసుపత్రులు, సంరక్షణ కేంద్రాల కోసం కేంద్రం ఒకేసారి రెండు కోట్ల నిధులు మంజూరు చేసింది. ఇదిలా ఉండగా దేశవ్యాప్తంగా చూసుకుంటే గతేడాది ముప్పై ఏడు లక్షల మంది కుక్క కాటుకు గురయ్యారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా నమోదయ్యే రేబిస్ మరణాల్లో భారత్ నుంచే ముప్పై ఆరు శాతం ఉండడం ఆందోళన కలిగిస్తోంది. బాధితుల్లో కూడా ఎక్కువ మొత్తంలో పదిహేనేళ్లలోపు ఉన్న వాళ్లే ఉన్నారు. ఇటీవల సుప్రీంకోర్టు ఢిల్లీలో రోడ్లపై వీధి కుక్కలు కనిపించొద్దని, వాటిని సంరక్షణ కేంద్రాలకు తరలించాలని తీర్పునిచ్చింది. ఈ అంశం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున దుమారం రేపింది. జంతు ప్రేమికులు, పలువురు సెలబ్రిటీలు శునకాల పట్ల కరుణ చూపించాలని కోరారు. మరికొందరు నిరసనలు కూడా చేశారు. చివరికి దీనిపై వెనక్కి తగ్గిన అత్యున్నత న్యాయస్థానం దేశవ్యాప్తంగా వీధి కుక్కలకు టీకాలు, డీవార్మింగ్ చేయించాలని ఆదేశాలు జారీ చేసింది.